తిరుప్పావై పంతొమ్మిదవ రోజు పాశురం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Andal తిరువడిగలే శరణం. ఉత్తు విలక్కెరియ కొట్టుக்கால் கட்டல் மேல் மெத்தின்றின் பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னே கொங்கை மேல் வெத்துக்கிடந்தி மாலார் மார்ப வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலல ஒட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று తగవు ఏలోరెంబావాయ్. ఇందులో భావార్థము, ఈ పాశురంలో ఆండాల్ అమ్మవారు భగవంతుడైన శ్రీకృష్ణుని దగ్గరకు శరణాగతి చేస్తూ ఇలా చెబుతున్నారు. ప్రభు, మేము గొప్ప జ్ఞానం కలవాళ్ళం కాదు, కఠినమైన వ్రతాలు చేసేవాళ్ళం కాదు, శాస్త్రాలన్నీ తెలిసిన వాళ్ళం కూడా కాదు. కానీ ఒక్కటి తెలుసు, నీ పాదాలే మా ఆశ్రయం. మా లోపాలు తప్పులు అన్నీ తెలిసినా మమ్మల్ని తిరస్కరించకుండా నీ దయతో స్వీకరించు స్వామి. ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలైనా నీ సేవలోనే ఉండే భాగ్యం ఇవ్వు. ఈ పాశురం మొత్తం పూర్తి శరణాగతి, ప్రపత్తి భావంతో నిండిపోయి ఉంటుంది. భక్తుడి అహంకారాన్ని తొలగించి భగవంతుడి కృప మీద పూర్తిగా ఆధారపడే తత్వాన్ని తెలియజేస్తుంది. తిరుప్పావై పంతొమ్మిదవ రోజు పాశురము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.